Welcome to RK9 TV news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ఢిల్లీ బీజేపీ కేంద్ర కార్యాలయంలో సంబరాలు. 27 సంవత్సరాల తర్వాత అధికారం చేపట్టబోతున్న ఆనందంలో బీజేపీ కార్యకర్తలు. రాబోయే రోజుల్లో దేశమంతా బీజేపీ ప్రభుత్వాలే. బండి సంజయ్. నకిలీ టీడీపీ సీబీఐపై దర్యాప్తు చేయాలి. పీతల మూర్తి యాదవ్. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించడంతో ఏపీలోని పార్టీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. 27 ఏళ్ల తర్వాత ఢిల్లీ పీఠం కైవసం చేసుకోవడంపై ఆనందం వ్యక్తం చేశారు. బాణసంచా కాల్చి మిఠాయిలు పంచుకున్నారు. ఢిల్లీ గడ్డ బీజేపీ అడ్డా అంటూ నినాదాలు చేశారు.
अब तो कहना है ना, चाहिए था और दिल्ली में भाजपा सरकार चाहिए था, इन झूठों पे कड़ा प्रहार चाहिए था और दिल्ली में भाजपा सरकार चाहिए। बहुत बहुत ये हमारा अध्यक्ष जिंदाबाद, मेरा वीरेंद्र सचदेवा जिंदाबाद। इस व्यक्ति के हाथ में यश है। देखिए, कभी कभी हमारा वश होता है और कभी कभी हाथ में यश होता है। So we are proud of our state president Virendra Sachdeva ji and हर कार्यकर्ता को धन्यवाद। मगर हम सभी लोगों ने मिलकर के मोदी जी की गारंटी को धन्यवाद दिया है। मोदी जी की गारंटी के प्रति जो विश्वास है दिल्ली के लोगों का दिखा है, वो ये तय हो गया है कि हरियाणा में जैसे लोग, महाराष्ट्र में जैसे लोग, अब मोदी जी अगर लिख के दे दिए संकल्प पत्र में तो फिर दुनिया की कोई ताकत, एक था ना जो बोलता था इस जन्म में नहीं, अरे इसी जन्म में तो बात।
అందరికీ చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి గెలిపే మన ఇండియా మొత్తం మీద మోడీ గారి నాయకత్వం వర్ధిల్లేలాగా మనందరం కష్టపడి మోదీ గారిని మళ్ళీ మళ్ళీ గెలిపించుకుందాం. ఆయన ఎప్పుడు ప్రధానమంత్రిగా ఉన్న రోజులు మన ఇండియా చాలా సంతోషంగా సుభిక్షంగా ప్రజలు కూడా ఆయన ఆధ్వర్యంలో. ఇది బీజేపీ అనే పార్టీ మతతత్వ పార్టీ కాదు, ఇది ప్రజల శ్రేయస్సు కోరే పార్టీ. ప్రజలు ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, సుభిక్షంగా ఉండాలని మోడీ గారు ఎప్పుడు పాటుపడుతూ ఉంటారు. కొంతమంది దుష్టులు ఈ పార్టీ మతతత్వ పార్టీ అని చాలా మంది పెట్టరేగిపోతుంటారు. ఇది చాలా తప్పు. దీన్ని ఇండియా అందరూ ఖండించాలి. ఇలాంటి వాళ్ళని మనం ఎప్పుడు ఎంకరేజ్ చేయకూడదు. మోడీ గారి నాయకత్వం ఎప్పుడు సంతోషంగా వర్ధిల్లాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
విశాఖలో సిబిసిఎన్సీ స్థలాన్ని మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ అక్రమంగా లాక్కొని అందులో చేపడుతున్న భారీ ప్రాజెక్ట్ ఎంవివి పీక్ నిర్మాణంలో నకిలీ టీడీఆర్లు వినియోగించారని జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ ఆరోపించారు. నకిలీ టీడీఆర్ల వినియోగంపై సిబిఐ విచారణ చేయాలన్నారు.
6 టీడీఆర్లు దినకర్ త్యాగరాజన్ పేరు మీద మార్చేసి దాంట్లో 5 టీడీఆర్లని సిబిసిఎన్సి స్థలంలో వాడారు. 129 కోట్ల రూపాయలు చేసేటువంటి అక్రమంగా కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ లో దోచేసినటువంటి టీడీఆర్ని, ఇక్కడ 64 కోట్ల రూపాయలు టీడీఆర్ అక్రమంగా దోచేసిన టీడీఆర్ని, 200 కోట్ల రూపాయల టీడీఆర్ని సిబిసిఎన్సి ప్లాన్ లో హెచ్ఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ కి ఎంవీవీ కొట్టేసి పెద్ద ఎత్తున కుంభకోణాన్ని పాల్పడిన మాట వాస్తవం కాదా? ఏదైతే 129 కోట్ల రూపాయలు టీడీఆర్ కుంభకోణం చేశాడో ఎంవీవీ కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ లో సురేష్ నగర్ కన్వర్టబుల్ స్టేడియం పేరుతో ఇక్కడ వినియోగించిన టీడీఆర్లు చెల్లుబాటు కావు కాబట్టి, ఈ యొక్క టీడీఆర్ ఇక్కడ వినియోగించారు కాబట్టి ఈ 200 కోట్ల రూపాయల టీడీఆర్ల మీద పూర్తి స్థాయి సిబిఐ విచారణ జరిపించాలి.
దేశవ్యాప్తంగా బీజేపీ ప్రభుత్వాలు ఏర్పడబోతున్నాయని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. హైదరాబాద్ గోల్కొండ హోటల్లో బీజేపీ ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశానికి హాజరైన ఆయన ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై స్పందించారు. ఢిల్లీ ప్రజలు చీపురుతో ఆమ్ ఆద్మీ పార్టీని ఊడ్చేశారని, ప్రజాస్వామ్యబద్ధమైన పాలనను కోరుకుంటున్నారని స్పష్టం చేశారు. తెలంగాణలో కూడా అధికారంలోకి వస్తామని ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రంలో జరుగుతున్న 3 ఎమ్మెల్సీ స్థానాల్లో బీజేపీ విజయం సాధిస్తుందని బండి సంజయ్ ఆశాభావం వ్యక్తం చేశారు.
ఎన్నికలో ఆమ్ ఆద్మీ పార్టీ ఎన్ని తప్పుడు ప్రచారాలు చేసినా, ఎన్ని వాగ్దానాలు చేసినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఒక జైలుకు పోయిన వ్యక్తి, అక్రమంగా కేసులో జైలుకు పోయిన వ్యక్తి, అక్రమ సంపాదనలో జైలుకు పోయిన వ్యక్తి, అక్రమ దందాలో జైలుకు పోయిన వ్యక్తి ఇవాళ రాష్ట్ర ప్రజలు ఏ విధంగా పాలిస్తారనేటువంటి విషయాన్ని వాళ్ళ ప్రజలు గమనించారు. కాబట్టి మాకు జైలు రాజ్యం మాకొద్దు, మాకు ప్రజాస్వామ్యబద్ధంగా పాలన కావాలి. ఒక నీతి నిజాయితీ వంతుడైనటువంటి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఈ దేశంలో ఏ విధంగా నీతివంతమైన పాలన జరుగుతుందో, ప్రజాస్వామ్యబద్ధంగా పాలన జరుగుతుందో అటువంటి పాలన ఢిల్లీలో రావాలని చెప్పి ప్రజలందరూ ఆలోచించారు. అందుకే చీపురుతో మొత్తం ఊడ్చి సాఫ్ చేసినటువంటి పరిస్థితి అలా ఢిల్లీలో చూస్తున్నాం. వారు వన్ సైడ్ విధంగా ఇలా భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఇలా ఫలితాలు వస్తున్నాయి. తప్పకుండా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, జేపీ నడ్డా గారి ఆధ్వర్యంలో, అమిత్ షా గారి యొక్క సూచనల మేరకు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో అతి త్వరలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు ఏర్పడబోతున్నాయి. ఢిల్లీలో మేధావి వర్గంతో పాటు సామాన్య ప్రజలతో పాటు మేధావి వర్గం అంతా కూడా భారతీయ జనతా పార్టీకి ఓటేసింది. ముఖ్యంగా ఉద్యోగస్తులు అందరూ కూడా భారతీయ జనతా పార్టీకి ఓటేసారు. కానీ ఢిల్లీ మాదే, నెక్స్ట్ జరిగేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా మాయే. ఇక్కడ కూడా మేధావి వర్గానికి అప్పీల్ చేస్తా ఉన్నా, ఉపాధ్యాయులకు అప్పీల్ చేస్తా ఉన్నా, నిరుద్యోగ యువతకు అప్పీల్ చేస్తా ఉన్నా. ఎమ్మెల్సీలో ప్రశ్నించేది భారతీయ జనతా పార్టీ. అధికార పార్టీకి ఓటేస్తే ప్రశ్నిస్తే సస్పెండ్ చేస్తారు పార్టీలోకి వెళ్ళి. ఇలా ప్రశ్నించేది భారతీయ జనతా పార్టీ. కాబట్టి ప్రశ్నించేటువంటి భారతీయ జనతా పార్టీకి, పోరాటం చేసే భారతీయ జనతా పార్టీకి, మీకోసం ఉద్యమించే భారతీయ జనతా పార్టీ అభ్యర్థులైనటువంటి ఎమ్మెల్సీలో ఈ 3 ఎమ్మెల్సీలో భారతీయ జనతా పార్టీ గెలిపించండి. ఢిల్లీ మేధావి వర్గం ఏ విధంగా మంచి నిర్ణయం తీసుకుందో అదే నిర్ణయాన్ని తెలంగాణ రాష్ట్రం నుండి 3 ఎమ్మెల్సీ ఎన్నికల ప్రాంతంలో ఉన్నటువంటి మేధావర్గము ఇలా ఆలోచించి మీ ఓటుకు వినియోగించుకొని ఢిల్లీ మాదే, ఇక్కడ 3 ఎమ్మెల్సీలు మాయే.
వైకాపా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి మరో 30 ఏళ్ల పాటు అధికారంలో ఉంటామని ఉత్తుత్తి మాటలు మాట్లాడుతున్నారని జమ్మలమడుగు బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ ఎద్దేవా చేశారు. ఆయన 30 ఏళ్లు ఉంటే తాము కూడా 30 తరాలు అధికారంలో ఉంటామని వ్యాఖ్యానించారు. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడటం మంచిది కాదని జగన్ కు ఆదినారాయణ రెడ్డి హితవు పలికారు. కేంద్ర రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న కారణంగా వికసిత్ భారత్ వైపు అడుగులు వేస్తున్నామని వ్యాఖ్యానించారు. కడపలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
30 సంవత్సరాలు నా పాలన. పోయినసారి కూడా అంతే, అంతకుముందు ఓడిపోయినప్పుడు అంతే. 30 ఏళ్ళు నా పాలన. 175/175 ఎమ్మెల్యేలు, 25/25 ఎంపీలు. పోలింగ్ తర్వాత కూడా ఆయన మాట తప్పినారు అనేది ఆయనకు అలవాటు. అది జగన్ రెడ్డి గారికి. నా ఎంట్రుక పీకలేడు ఇది స్టేట్మెంట్. నీ ఎంట్రుక మేమెందుకు పీకుతాం? మేము బీజేపీ పార్టీలో గుండు కొడతాం నేరుగా. నీకు ఎంట్రికే లేకుండా చేస్తాం, నీకు రాజకీయ స్థానమే లేకుండా చేస్తాం. అది అభివృద్ధి ద్వారా, వికసిత భారత్ ద్వారా. కేసుల గురించి చెప్పడు, తను పెట్టిన తిన్న డబ్బులు, తన కేసులు. వివేకానంద రెడ్డి ఇష్యూ చెప్పడు. సొంతంగా తమ్ముడు ముద్దాయని తెలిసి వాళ్ళే చేయించినారు తెలిసి మాకు సంబంధం లేదని చెప్పడం. ముందు గుండె పోటునడం, మళ్ళీ గుండెలో పోటునడం. కర్నూలులో మీకు అందరికీ తెలుసు, విజయసాయి రెడ్డిని అరెస్టు అవినాష్ రెడ్డిని అరెస్టు కోసం కర్నూలుకు పోతే రకరకాలుగా లోకల్ పోలీసులను అడ్డపెట్టి ధర్నాలు పెట్టించి దాన్ని వాయిదా వేయించాడు. మళ్ళీ ఆమె సునీత గారు, వివేకానంద రెడ్డి కూతురు, మళ్ళీ పిటిషన్ వేసింది. సాక్షులు కూడా ఒక్కొక్కరే జారుకుంటున్నారు, పైకి పోతున్నారు. లేటెస్ట్ పిటిషన్ వేసింది ఆమె, త్వరగా పరిష్కారం చేయండి అని కోర్టులో. ఎక్కడికి పోతుంది ఈ ప్రయాణం? వైఎస్ షర్మిల ఓపెన్గా చెప్తాంది, నీకేమో చిన్న, నేను గతంలో చెప్పినట్టు జగనప్పకు రప్పకు రెప్పకు దెబ్బ తగిలితే హత్యా ప్రయత్నం. వాళ్ళ సొంత చిన్నాన్న వివేకానంద రెడ్డి పొడిచి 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 చంపితే ముందు గుడ్డపోటు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు చెప్తే ఆదినారాయణ రెడ్డి కానీ మరొకరు కానీ. మన గౌరవ ముఖ్యమంత్రి గారు కడప కలెక్టర్ గారు చెప్తున్నారు, ఇప్పుడు దాదాపు 3500 ఎకరాలు ఉంటే ఇంకొక 4000 ఎకరాలు సేకరించండి, వివిధ ప్రాజెక్టులు తెస్తామని. ఇక్కడే మే మహానాడు నాడు తెలుగుదేశం ఇక్కడ మహానాడు కడపలో జరగబోతుంది. అన్నీ కలిపి మేమంతా ఒకటిగా ఉన్నాం, ముగ్గురు ఏకమైనాం. నీవు నిన్ను జగన్ రెడ్డిని మేము ఏకమైనాం, నిన్ను ఏకాకిని చేస్తాం, నామరూపం లేకుండా చేస్తాం. నేనే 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 ఏంది ఇది? నిన్న పోలింగ్ తర్వాత కూడా లండన్కు పోతూ పోతూ మళ్ళా 151 కంటే ఎక్కువ ఎమ్మెల్యేలు, 22 కంటే ఎక్కువ ఎంపీలు. అంటే రాజకీయాలంటే ఏ చింతపండు వ్యాపారమా? ఏదో ఒకటి ఉన్నతమైంది. ప్రతి ఒక్కరూ దీన్ని అడ్డపెట్టుకొని ప్రపంచమే మా మోడీ గారిని విశ్వగురువు అని ప్రకటించారు. వైఎస్ఆర్ పార్టీలకు వాళ్ళ అంగడి, ప్రతి దాంట్లో అంగడి. నేను ఇంతకుముందు చెప్పినా మళ్ళీ చెప్తున్నా, పెద్ద సారు జగన్ సారు పెద్ద అంగడి. అది పద్మనాభ స్వామికి ఒక నేలమాలిగైతే ఈ స్వామికి అనేక నేలమాలిగలు. ఇంకా అవినాష్ రెడ్డి, విజయసాయి రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళు సూపర్ మార్కెట్, ఇంకా కిందోళ్ళు చిల్లర మార్కెట్, ఇంకా చిన్నోళ్ళు బంకు మార్కెట్. ఇది చేసి సచినారు. అందుకే విజయసాయి రెడ్డి వద్దు, ఇంకా సిద్ధ మనకు, ఇంకా ప్రమాదంలో పడతామని ఎంక్వైరీ స్టార్ట్ అయిందని ఇక చాలనుకొని బయటకు వచ్చినాడు. ఈరోజు ఇప్పుడే చూస్తున్నా, పోయేవాళ్ళు పోతారు. మా నాన్న ప్రతిసారి చెప్పేవాడు, నాకు దేవుడు ఉన్నాడు, ప్రజలు ఉన్నారు, మా నాన్న ఉన్నాడని. అయితే ఈరోజు ఏదో మర్చిపోయినాడు.
కర్నూలు జిల్లా ఆదోని మండలం దిబ్బన్కల్లో బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి పారిశుద్ధ కార్మికుడు అవతారమెత్తారు. శనివారం గ్రామంలో పర్యటించిన ఆయనకు మురుగు కాలువలు శుభ్రం చేయడం లేదని, దుర్వాసన దోమలతో రోగాల బారిన పడుతున్నామని స్థానికులు ఫిర్యాదు చేశారు. దీంతో ఆయన పార చేతపట్టి మురుగు కాలువల్లో పూడిక తీశారు. స్థానిక పంచాయతీ కార్యదర్శి పనితీరుపై అసంతృప్తి వ్యక్తం చేశారు.
నేను చేస్తున్నప్పుడు మీరంతా ఎందుకు చేయలేరు? నేను చేస్తున్నప్పుడు చేయించగలుగుతావా లేదా ఈ పని? నేనే వచ్చి ఇంత చేసినవాడిని, నువ్వు చేయించగలుగుతావా లేదా? నువ్వు వాడి మీద ఆడు నీ మీద చెప్తూ ఉంటే వీళ్ళంతా ఏమైపోతారు? ఈ బిడ్డలు చూడు ఏమవుతుంది, మన బిడ్డలే కదా వాళ్ళు, ఇట్లా మురుగుట్లో ఎట్లా ఉంటారు?
చేపిస్తాను
అర్థమైందా? అది చూపించడానికి నేను చేశాను ఈ పని.
సార్,
రోజుకు ఒక గంట జనాల దగ్గర చేయిస్తే ఊర్లో నీ మీద కంప్లైంట్లు ఉంటున్నా.
సార్. ఆ మనుషులు లేదు సార్, మనుషులు పెట్టాలంటే మనుషులు పెట్టినట్టు వ్యాపారం చేయలేదు సార్. నేను రోజు చేయము.
మనసు
ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల చిన్న వెంకన్న క్షేత్రానికి భీష్మ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని సుమారు 10,000 మందికి పైగా భక్తులు కాలినడకన తరలివచ్చారు. హిందూ ధర్మ ప్రచార సమితి ఆధ్వర్యంలో జంగారెడ్డిగూడెం, కామవరపుకోట, కొయ్యలగూడెం, చింతలపూడి తదితర ప్రాంతాల నుంచి భక్తులు కాలినడకన వచ్చి వెంకన్నను దర్శించుకున్నారు. జంగారెడ్డిగూడెం గంగానమ్మ గుడి సెంటర్ నుంచి ఉదయం 6 గంటలకు ఈ పాదయాత్ర ప్రారంభమైంది. పాదయాత్రకు వస్తున్న భక్తులకు మార్గం మధ్యలో దాతలు తేనీరు, అల్పాహారం వంటి సదుపాయాలను కల్పించారు. భక్తులు విశేష సంఖ్యలో రావడంతో శ్రీవారి క్షేత్ర పరిసరాలు కిక్కిరిసిపోయాయి. గోవిందా గోవిందా అంటూ భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
భక్తులందరికీ జయ శ్రీరామ్ అండి. నా పేరు గెల్లా వెంకటరమణ. నేను లక్కవరం గ్రామ సర్పంచ్గా పనిచేస్తున్నానండి. నేను గత 15-16 సంవత్సరాల నుంచి ఈ భీష్మ ఏకాదశి పర్వదినాన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవటం, పాదయాత్రగా రావటం జరుగుతుంది. ఈరోజు మహాపర్వదినం భీష్మ ఏకాదశి అంటే చాలా నెలకి 2 సార్లు ఏకాదశి వచ్చినప్పటికీ కూడా ఈ భీష్మ ఏకాదశి చాలా పవిత్రమైన రోజు. ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవటం అనేది ఇంకా మాకు అలవాటుగా వస్తూ ఉంది. అలాగే భక్తులందరూ కూడా చాలా గ్రామాల నుంచి పాదయాత్రగా రావటం జరుగుతుంది. ఈ పాదయాత్రలో భాగంగా హిందూ ధర్మ ప్రచార సమితి వారు కూడా చాలా సహకరిస్తున్నారు. అలాగే దాతలు భక్తులకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా వాళ్ళకి తేనీరు ఇట్లాంటివన్నీ కూడా సౌకర్యాలు కల్పిస్తూ ఉన్నారు. హిందూ ధర్మ ప్రచార సమితి వారికి చాలా thanks అండి. మన హిందూ ధర్మాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, డెవలప్ చేయాలి, ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
మురళీకృష్ణ, హిందూ ధర్మ ప్రచార సమితి వ్యవస్థాపక అధ్యక్షులు, జంగారెడ్డిగూడెం.
గోకులు అక్కడ బంగారం దగ్గర ఇక్కడ బంగారం వస్తున్నా చూడు అక్కడ.
ఈ హిందూ ధర్మ ప్రచార సమితి
ఫ్రీనా మరి ఆడున్నాడుగా సరిపోతుంది.
2002లో ప్రారంభించడం జరిగింది.
ఆడుండగా మనకు భయం ఏంట్రా?
2002 నుంచి కూడా ఈ పాదయాత్రను కొనసాగిస్తున్నాం. కేవలం 24 మంది భక్తులతోటి ఈ పాదయాత్ర అప్పట్లో ప్రారంభమైంది.
అమ్మా ఎక్కడ?
ఇవాళ ఈ పర్వదినాన్ని, భీష్మ ఏకాదశి పర్వదినాన్ని ప్రతి సంవత్సరం మేము ఈ పాదయాత్ర నిర్వహిస్తూనే ఉన్నాం. ఈ సంవత్సరం శనివారము మరియు భీష్మ ఏకాదశి రెండు కలిసి రావటం వల్ల మరియు భక్తుల యొక్క విశ్వాసాలు ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి యొక్క కటాక్ష వీక్షణాల మీద జరగటం వల్ల ఈ సంవత్సరం 10,000 మంది భక్తులు పైబడి వచ్చారని అంచనాలు మాకు నలువైపుల నుంచి వచ్చినటువంటి సమాచారం చెప్తూ ఉంది. గత సంవత్సరం 10,000కి లోబడే ఈ పాదయాత్ర మేము నిర్వహించడం జరిగింది. సాధారణంగా ఈ లోకల్లో ఉన్న భక్తులు వాళ్ళ బంధువులకు చెప్పటం, వాళ్ళ స్నేహితులకు చెప్పటం, హైదరాబాదు, విజయవాడ, విశాఖపట్నం అలా ఇతర ప్రాంతాల నుంచి కూడా ఒక రోజు ముందుగా వచ్చి వాళ్ళ ఇళ్లలో బస చేసి ఈ పాదయాత్రలో పాల్గొనటం, స్వామివారి యొక్క కృప పొందటం, ఇవన్నీ కూడా విశ్వాసాన్ని పెంచుతూ ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి యొక్క ఘనత దినదినాభివృద్ధి చెందుతూ భక్తుల యొక్క కోరికలను తీర్చడంలో వారు.
తిరుమల శ్రీవారిని ఏపీ బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత దర్శించుకున్నారు. శనివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
అలా పక్క బాగుంటుంది, ఈ పక్క రా.
వెనక్కి పోరా.
ఎక్కడ కొద్దిగా వెనక్కి రా.
కుప్పం ఎక్సైజ్ కార్యాలయం ఎదుట ఈడిగ కులస్తుల నిరసన. ఈడిగ కులస్తులకు సంబంధించి సీఎం చంద్రబాబు ఒక మద్యం దుకాణాన్ని గుడపల్లిలో కేటాయించారు. మద్యం దుకాణానికి సంబంధించి ఎక్సైజ్ అధికారులు టెండర్లు స్వీకరిస్తున్నారు. నకిలీ కుల ధృవీకరణ పత్రాన్ని సృష్టించి టెండర్ వేయడానికి బలిజ కులానికి చెందిన ఓ వ్యక్తి వచ్చారు. ఈ నేపథ్యంలో వ్యక్తిని గుర్తించిన ఈడిగ కులస్తులు పట్టుకున్నారు. వెంటనే వ్యక్తి పరారయ్యాడు.
ఎత్తుకోవచ్చి ఇస్తాను. అట్లా 9 కన్నా రండి, 7 మైల్ కన్నా రండి, లేదంటే ఇప్పుడు 1.5 hour 2 hours లోపల నేను కుప్పం రమ్మంటే కుప్పం వస్తాను, లేదంటే మీ ఇంటి దగ్గరికి ఎత్తుకొచ్చిమంటే కూడా ఇంటి దగ్గరికి ఎత్తుకొచ్చి
కానీ ఇప్పుడు మీరు ఏ కులానికి సంబంధించిన వాళ్ళు? కార్తీక్ కాదు, మీరు బలిజానా?
మాట్లాడతాం రాండి.
ఈ కాదు హరీష్, హరీష్ హరీష్ నేను చెప్పేది ఒకటి విను.
కాదు కాదు, అలాగే వచ్చి మాట్లాడతాం రాండి. కావాలంటే గంట సేపు కూడా కావాలంటే చెప్తా తినండి. అట్లా కాదు, వచ్చి మాట్లాడతాం కొంచెము రాండి.
కాదు కాదు కాదు.
ఈడి కులానికి, ఈడి కులానికి. కార్తీక్ అనే వ్యక్తి దొంగ సర్టిఫికేట్ తీసుకువచ్చి ఈడి కులం సర్టిఫికేట్ అనేసి మద్యం షాప్కి అప్లై చేయడానికి వచ్చినందుకు మేము అడ్డుకున్నాము. ఆయన వచ్చిన వెంటనే పారిపోయినాడు. కాబట్టి ఈ విధంగానే ఇంకా ఇద్దరు ముగ్గురు దొంగ సర్టిఫికేట్లు తెచ్చి ఈడి కులం అని వేసినారు. దానిపైన ప్రభుత్వం వారు కానీ కలెక్టర్ గారిని స్పందించి ఎంక్వైరీ చేసి మాకు తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. ప్లీజ్ దయచేసి మా కులాన్ని కాపాడండి. మా కులాన్ని దోచుకుంటా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదని మరొకసారి మనవి చేసుకుంటున్నాము. Thank you.
మనవి, ఇది చిత్తూరు జిల్లాలో ఈడి కులస్తులకు 10 షాపులు కేటాయించినారు గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. దానిలో భాగంగానే గుడపల్లి మండలానికి ఒక షాప్ కేటాయించినారు. దానికి 4 మండలాల్లో ఎవరైనా వేసుకోవచ్చు. డిస్టిక్ లెవెల్లో కూడా కులస్తులు దానికి సంబంధించిన ఈడి కులస్తులు వేసుకోవచ్చు. కానీ శాంతిపురం మండలంలో ఎంఆర్ఓ గారు రాంగ్ స్టెప్గా వేరే కులస్తులకి సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. దాన్ని అడిగినామంటే మిమ్మల్ని అడిగి మేము ఇవ్వాల్సిన పని లేదు, మీరేమన్నా గెజిటెడ్ ఆఫీసరా అంటున్నారు. ఇది పద్ధతి కాదు. మేము ఒక సంఘం పెట్టుకొని మా కులానికి న్యాయం జరగాల అంటే ఆయన ఈ విధంగా మాట్లాడడం సబబు కాదని తెలియజేస్తున్నాము. చంద్రబాబు నాయుడు గారు కూడా దీన్ని గమనించి దీనికి సంబంధించిన అధికారులపైన చర్యలు తీసుకోవాలని మరొకసారి మనవి చేసుకుంటున్నాము. జై చంద్రబాబు నాయుడు గారు. నమస్కారము. ఈరోజు కుప్పం మండలంలో ఈడి కులస్తులకు వచ్చినటువంటి మద్యం షాపులు కేటాయించినారు ఒక షాప్ని. దానికోసం అప్లికేషన్లు ఈడి కులస్తులే వేయాలి. కానీ వేరే కులస్తులు కూడా ఈడికి సర్టిఫికేట్ తీసుకువచ్చి వేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. దాన్ని మేము అడ్డుకుంటున్నాము. ఎట్టి పరిస్థితుల్లోనూ వేరే కులస్తులకి సర్టిఫికేట్ ఇస్తేను మేము అడ్డుకుంటాము. దయచేసి వేరే కులస్తులకి సర్టిఫికేట్ ఇవ్వకూడదని తెలియజేసుకుంటున్నాము ఎంఆర్ఓ గారికి. మరొకసారి చెప్తా ఉన్నాం, మాకు ఇది అన్యాయం జరుగుతూ ఉంది. ప్రభుత్వం వారు ఈనాటికి వీడి కులస్తుల్ని గుర్తించి షాప్ కేటాయించినందుకు ఈ నియోజకవర్గంలో ఆ షాపును కూడా వేరే కులస్తులు తన్నుకొని పోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇది చాలా దారుణం, అన్యాయం. దీన్ని ఖండిస్తున్నాం. మా ఈడి కులం తరఫున ఖండిస్తున్నాము. దయచేసి మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాము. ఈరోజు కార్తీక్ అనే వ్యక్తి, ఆయన కలాల్ వ్యక్తి, ఆయన ఇంకొక వేరే కులస్తుని తోడుకోవచ్చి అప్లికేషన్ వేయడానికి వచ్చినందుకు మేము అడ్డుకున్నాము. మీకు ఎవరు సర్టిఫికేట్ ఇచ్చినారు అంటే ఇచ్చిన వాళ్ళు ఇచ్చినారు అని రాంగ్ సమాధానం చెప్తున్నారు. మా కులస్తులు, మా కుల సంఘం అధ్యక్షులు ఎవరికి వేరే కులస్తులకి సర్టిఫికేటు ఇచ్చిన దాఖలాలు లేదు కాబట్టి దయచేసి దీన్ని గమనించాలని ఎంఆర్ఓ గారికి, జిల్లా కలెక్టర్ గారికి తెలియజేయడం జరిగింది. అడ్డుకోనంగా ఆయన వచ్చినటువంటి కార్తీక్ బండెత్తుకొని పారిపోయినాడు. దయచేసి ఇటువంటి అన్యాయం జరుగుతూ ఉంటే ప్రభుత్వం వారు దీనిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని మరొకసారి మనవి చేస్తున్నాము. Thank you.
ఇవి ఇప్పటి వరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.